బ్రదర్, క్రీస్తుని తెలుసుకోకపోతే మన పూర్వీకులు మన పూర్వీకులు తెలుసుకోనకపోయిన వాళ్ళు ఉంటారు కదా, క్రీస్తుని ఎరగని వారు, వాళ్ళు కూడా పరలోకానికి వెళ్తారంటారా లేకపోతే నరకానికి వెళ్తారంటారా? మీ మాటల్లో ఎవరన్నా చెప్పగలుగుతారా బ్రదర్?
మంచిది. మరొక ప్రశ్న మన ముందు ఉంచారు బ్రదర్. సో దాన్ని బట్టి మనం మాట్లాడుకుందాం. అయితే క్రీస్తును అంగీకరించకుండా, క్రీస్తు అంటే తెలియకుండా, దేవుని సువార్తను తెలుసుకోకుండా మరణిస్తే వారు ఎవరైనా కానీ, క్రైస్తవుల్లో ఉండని, హైందవ సహోదరుల్లో ఉండని, ముస్లిమ్స్లో ఉండని, ఎవరైనా నాస్తికులు అవని, క్రీస్తును అంగీకరించకుండా, క్రీస్తును తెలుసుకోకుండా ఒక వ్యక్తి చనిపోతే మరి నరకానికి వెళ్తారా పరలోకానికి వెళ్తారా అని మీ డౌట్.
అవును బ్రదర్.
ఓకే, దాన్ని పక్కన అట్లా ఉంచండి. ఈ భూమి మీద మంచిగా బ్రతికి, బాగా మంచిగా బ్రతికి, మంచి పనులు చేసి, ఒకళ్ళకి అన్యాయం చేయకుండా అట్లా బ్రతికిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఒకళ్ళకి అన్యాయం చేయకుండా తన సంపాదనలో నుంచి ప్రజలకు ఖర్చు పెట్టి ప్రజలకు ఇచ్చేసి చాలా వరకు చాలా మంచి పనులు చేసి చనిపోయిన వాళ్ళు ఉన్నారు. క్రీస్తును అంగీకరించకుండా, క్రీస్తును తెలుసుకోకుండా చనిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. నేను నేమ్స్ చెప్పను, మళ్ళీ నేమ్స్ చెప్తే చాలా కాంట్రవర్సీ అయిద్ది. అయితే నేమ్స్ అయితే వద్దులే, కానీ చాలామంది అలాంటి వ్యక్తులు ఉన్నారు, చనిపోయారు కూడా క్రీస్తును అంగీకరించకుండానే. అంటే వాళ్ళ దగ్గరకు సువార్త వెళ్ళినా వాళ్ళు వినని స్థితిలో ఉండుండొచ్చు వాళ్ళు ఆ స్టేజ్లో, లేకపోతే వాళ్ళకి తెలియకుండా అయినా ఉండొచ్చు.
వినని స్థితిలో
అయితే నేను అడుగుతాను, నేను ఒక మాట అంటాను, ఎవరు ఫీల్ అవ్వకూడదు ఆ మాట. ఏంటంటే, ఎవరైతే తీర్పు తీరుస్తున్నారో వాళ్ళు నరకానికి వెళ్తారా పరలోకానికి వెళ్తారా అని ఎవరైతే అంటారో ఆ అనే వ్యక్తి ఎక్కడికి వెళ్తాడు? ఆ అనే వ్యక్తి ఎక్కడికి వెళ్తాడు? అది కావాలి నాకు మొదటిగా. ఇప్పుడు ఎవరైనా కానీ బ్రదర్ మీరున్నారు, నువ్వు నరకానికి పోతావని చెప్పి నేను డైరెక్ట్ నీ గురించి నేను వీడియో పెట్టాను అనుకోండి, బాధగా ఉంటుందా నీకు? మీకు బాధగా ఉంటుందిగా, మీకు బాధగా ఉంటుంది, మీ ఇండ్లలో వాళ్ళకి బాధగా ఉంటుంది, నిన్ను ఇష్టపడే వాళ్ళకి బాధగా ఉంటుంది. ఎందుకంటే నువ్వు సమాజంలో కొంచెం మంచి పేరుగా కలిగి ఉన్నావు.
నేను డైరెక్ట్గా వచ్చి వీడియో పెట్టేసి నువ్వు నరకానికి పోతావు అని నేనంటే కొంచెమైనా బాధ ఉంటుంది ఖచ్చితంగా. సో నిన్ను ఇష్టపడే వ్యక్తులు క్రీస్తుని అపోజ్ చేసేది ఉంది, క్రైస్తవ్యాన్ని అపోజ్ చేసేది ఉంది. నువ్వు చెప్పాలి, క్రీస్తుని అంగీకరించకుండా చనిపోతే ఖచ్చితంగా నరకమే అని నువ్వు చెప్పాలి. అది నీకు తెలుసు, ప్రతి ఒక్కరికి కూడా తెలుసు, క్రైస్తవుడు అనే వ్యక్తికి తెలుసు, బైబిల్ చదివిన వ్యక్తులకి తెలుసు. సో నువ్వు డైరెక్ట్గా వచ్చి వాళ్ళ పేర్లు చెప్పి పేర్లు చెప్పి నరకానికే పోతామని చెప్పి మనం మాట్లాడామనుకోండి, ఖచ్చితంగా ఆ బిడ్డ విషయంలో, ఆ వ్యక్తి విషయంలో మనం తీర్పు తీర్చిన వారం అవుతాం. అయితే దేవుని వాక్యం ఇలా సెలవిస్తుంది, తీర్పు తీర్పు తీర్చకుడి, అప్పుడు మిమ్మును గూర్చి మీకు తీర్పు తీర్చబడదు అని.
అవును బ్రదర్.
అయితే మనం ఏం చేయాలంటే ఒకళ్ళ మీద మనం ఎప్పుడు తీర్పు తీర్చకూడదు. ఆ వ్యక్తి పరలోకానికి వెళ్తాడా నరకానికి వెళ్తాడా అని డిసైడ్ చేసేది నువ్వు కాదు, నేను కాదు, దేవుడు డిసైడ్ చేయాలి. ఆ వ్యక్తి డిసైడ్ చేసుకుంటాడు, మళ్ళా ఆ పర్సన్ డిసైడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నువ్వు డిసైడ్ చేసుకోవచ్చు, నువ్వు పరలోకానికే వెళ్తావా నరకానికి వెళ్తావా అని నువ్వు డిసైడ్ చేసుకోవచ్చు. రెండు మార్గాలు ఉన్నాయి కదా, నీ ముందు రెండు మార్గాలు ఉన్నాయి కదా, ఆ రెండు మార్గాలు గుండా నువ్వు ఎటు వెళ్తావు అనేది నీ పర్సనల్ అది. అయితే క్రీస్తుని అంగీకరించకుండా చనిపోతే నరకమే అని అయితే మనం బహిరంగంగా చెప్పకూడదు. దేవుని చిత్తం ఎలా ఉందోలే అని అనాలే కానీ నరకమే వాడికి, నరకమే అతనికి అని అంటే వాళ్ళని ఇష్టపడే వాళ్ళు ఏమవుతారంటే, యేసుక్రీస్తు ఇంత కఠినుడా ఇంత అని వాళ్ళు ఫీల్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో వాళ్ళు తెలుసుకునే స్థితిలోకి రారు. అదే మనం చెప్పామనుకో, దేవుడు చూసుకుంటాడులే బ్రదర్, మనమైతే ప్రార్థన చేద్దాం, దేవునికి అప్పు చెబుదాం అని మనం దేవునికి అప్పు చెప్పినట్టు తీర్పు తీర్చకూడదు. మనం దేవునికే అప్పు చెప్పేటట్లు ఉండాలి మనం. సో ఇప్పుడు చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఎవరి విషయంలో ఎప్పుడు కూడా తీర్పు తీర్చకూడదు. ఇప్పుడు దైవ సహాయం అని నువ్వు పేరు దేవ సహాయం అని నువ్వు పేరు పెట్టుకొని బ్రదర్, నువ్వు భయంకరంగా వ్యభిచారం చేస్తా, త్రాగుడు చేస్తా, జారత్వం చేస్తా, నువ్వు మంచిగా బ్రతకకుండా నువ్వు ఎట్లా పడితే అట్లా బ్రతికితే దేవ సహాయం అని పేరు పెట్టుకొని క్రిస్టియన్ అని పిలువబడతా, నువ్వు పరలోకానికి వెళ్తావా బ్రదర్? పోవు కదా.
లేదు బ్రదర్.
అయితే క్రిస్టియన్ అయినా కానీ పేరుకి క్రిస్టియన్గా పిలువబడుతున్నా వాళ్ళు ఎక్కడోళ్ళు అయినా కానీ, అమెరికా వాళ్ళు అవని ఎవరైనా అవని, క్రీస్తుని అంగీకరించకపోతే పేరు పెట్టుకున్నప్పటికి కూడా వాళ్ళకి నరకమే.
అవును
సో బ్రతుకు బాగుండాలి మనది, ఓకేనా? మన బ్రతుకు బాగుంటే తప్పకుండా మనకి పరలోకం అనేది వస్తుంది. అయితే పేర్లతో కాదు, క్రీస్తును అంగీకరించిన వారికి తప్పకుండా పరలోక రాజ్యం ఉంది. తండ్రి దగ్గరకు పోవాలంటే నా ద్వారా తప్ప ఎవరు కూడా రాలేరు అంటున్నారు. ఎవరి ద్వారా కూడా పోవడానికి అవకాశం లేదు, యేసుక్రీస్తు ద్వారానే మనం వెళ్ళగలం. అయితే ఎవరిని గూర్చి మనం తీర్పు తీర్చొద్దు. మన పూర్వీకులైనా ఇప్పుడు జనరేషన్ వారైనా ఎవరైనా కానీ
హ్మ్.
సృష్టికర్తను తెలుసుకోకుండా, మన పేరొద్దు, సృష్టికర్తను తెలుసుకోకుండా, సృష్టిని నిర్మించిన వాడిని తెలుసుకోకుండా మనం చనిపోతే మరి నరకమే కదా వచ్చేది.
హ్మ్. హ్మ్.
ఎవరిని హర్ట్ చేయాలని మాట్లాడట్లేదు, ఎవరిని దూషించాలని కాదు, తెలుసుకునే కదా చనిపోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో మన పూర్వీకులైనా ఎవరైనా
హ్మ్.
ఎన్ని మంచి పనులు చేసినప్పటికీ కూడా, మళ్ళా ఎన్ని మంచి పనులు చేసినప్పటికీ కూడా సో తెలుసుకోకపోతే, క్రీస్తుని తెలుసుకోకపోతే, జీర్ణించుకున్నా జీర్ణించుకోకపోయినా, వాళ్ళకు మాట మింగుడు పడకపోయినా కూడా మనం చేసేది ఏం లేదు, వాళ్ళకి నరకమే వచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే మనము చెప్పకూడదు అట్లా, మనము అనకూడదు అట్లా. ఏదైనా దేవుడు చూసుకుంటాడు అంతే ఇంకా. ఎందుకంటే తీర్పు తీర్చేవాడు మనం కాదు కదా, దేవుడే తీర్పు తీర్చాలి.
అవును బ్రదర్. హ్మ్.
సో అది మరి ఇంకా.